అబద్ధాలకు అసత్యాలకు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే కాదు ప్రపంచంలోనే పేటెంట్ హక్కు ఉన్నది వైఎస్ఆర్సిపి పార్టీకి. ఏదైతే ఆ రోజు రెండు వేల పంతొమ్మిదిలో ఏదే అబద్ధాలతో ఇదే అసత్యాలతో ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని చెప్పి అధికారంలోకి వచ్చి ఈ రాష్ట్రాన్ని ఏ రకంగా అయితే ముంచేశారో, మళ్ళీ ఈరోజు ప్రజలిచ్చినటువంటి తీర్పుతో గుణపాఠాలు నేర్చుకోకుండా మళ్ళీ అదే అసత్యాలతో అదే అబద్ధాలతో మళ్ళీ ప్రజలకి విష ప్రచారం అటు వైఎస్ఆర్సిపి కానీ వాళ్ళ సాక్షి అవినీతి కరపత్రికతో మళ్ళీ అదే ప్రచారాన్ని కొనసాగిస్తుండడాన్ని చాలా చాలా దురదృష్టకరమైన అంశం. ఎందుకంటే మేము అధికారంలోకి వచ్చి ముప్పై రోజులు కూడా కాల, ఈ ముప్పై రోజుల్లోనే మరి మేము అన్న మాట నిలుపుకుని ఒక్కొక్క పథకం ప్రజలకు అందిస్తూ ఉంటే ఆ ప్రజల నుంచి పెద్ద ఎత్తున ఎన్డీఏ ప్రభుత్వానికి వస్తున్నటువంటి స్పందనను చూసి ఓర్వలేక ఈ ముప్పై రోజుల్లోనే ఈ యొక్క విషపత్రిక కానీ ఏదైతే వైఎస్ఆర్సీపీ ప్రజలు గుణపాఠం చెప్పినా గుణపాఠాలు నేర్చుకునేటువంటి నాయకులు కానీ మాట్లాడేటువంటి తీరు మీరందరూ కూడా చూశారు. ఈ ముప్పై రోజుల్లో ఏదైతే ఆ రోజు విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అని తెచ్చుకునేటువంటి విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ ఏదైతే ఉందో మరి ఆ విశాఖ ఉక్కు ప్రైవేటు పరం అయిపోతూ ఉంది. చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు కూడా అంగీకరించారని వక్ర భాష్యాలు చెప్తూ అబద్ధాలు చెప్పారు. అది మొన్న కేంద్ర మంత్రి ప్రకటనతో ఆ వైసీపీది విష ప్రచారం అబద్ధం అని చెప్పి తేలిపోయినటువంటి పరిస్థితి. ఏదైతే ఆ రోజు ఏడు వేలు రూపాయలు పింఛన్ ఇస్తామని మేము ప్రజలకు చెప్తే చంద్రబాబు నాయుడు గారు ఏడు వేల రూపాయలు కాదు కదా ఉన్న పెన్షన్కి ఎసరు పెడతారని విష ప్రచారం చేశారు. మొన్న జూలై ఒకటవ తేదీన ఏడు వేలు రూపాయలు పింఛను అక్షరాల వాళ్ళు మరి పట్టుకెళ్ళి ఇవ్వడంతో అది అబద్ధమని తేలిపోయినటువంటి పరిస్థితి. ఏదైతే ఎన్డీఏ ప్రభుత్వం వస్తే ఇంటింటికి పింఛను అందదు, గతంలో మాదిరిగా మళ్ళీ మీరు ఏదైతే సచివాలయ చుట్లు లేదంటే మరి పంచాయతీ ఆఫీసులు చుట్టూ తిరగాలని చెప్పి అబద్ధపు ప్రచారం చేశారు. అది కూడా మొన్న జూలై ఒకటవ తేదీన ఇంటింటికి వెళ్ళి సాక్షాత్తు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి దగ్గర నుండి మరి అందరం కూడా ఇంటింటికి వెళ్ళి గడప దగ్గర ఏదైతే పింఛను అందజేశామో అది కూడా అబద్ధమని తేలిపోయినటువంటి పరిస్థితి వైఎస్ఆర్సీపీ ప్రచారం. అదేవిధంగా ఏదైతే ఉచిత ఇసుక అమలు కావడం లేదు, అక్కడ కూడా మరి పన్నెండు వందలు పద్నాలుగు వందలు పెట్టి కొనుగోలు చేసి ఇది ఉచిత ఇసుక ఏంటని ఏదైతే మీరు అబద్ధపు ప్రచారం చేశారో ఈవేళ ప్రజలే మేము ఏదైతే ఎగుమతి ఛార్జీలు బాట ఛార్జీలు మాత్రమే పెట్టుకుని ఇసుకను ఉచితంగానే కొనుగోలు చేసుకుంటున్నామో, ఉచితంగానే ఇసుకను ఇంటికి తీసుకెళ్తున్నామని ఏదైతే ప్రజలు చెప్తూ ఉన్నారో దానితో అది కూడా మీ విష ప్రచారం అంతా కూడా అబద్ధమని తేలిపోయినటువంటి పరిస్థితి.
మళ్ళీ ఈరోజు తల్లికి వందనం మీద కూడా గత రెండు రోజుల నుంచి ఏదైతే మీ బ్లూ మీడియా కానీ మీ యొక్క ఏదైతే విష పత్రికలో మళ్ళీ అబద్ధాలు అసత్యాలు అదే మాదిరిగా ప్రచారం చేస్తున్నటువంటి పరిస్థితిని నేను గత రెండు రోజులుగా కూడా చూస్తూ ఉన్నటువంటి పరిస్థితి. ఏదైతే ఇంకా తల్లికి వందనం మీద ఇంకా మేము ఎటువంటి విధి విధానాలు ఇంకా రూపకల్పన చేసుకోనప్పటికీ, ఎందుకంటే ఇప్పుడు ఏదైతే జగన్మోహన్ రెడ్డి మాటిచ్చి మడమ తిప్పి అమ్మఒడి ఒకరికి ఇస్తూ ఉంటే ఎంతమంది పిల్లలకి ఇస్తూ ఉన్నారు, ఆ ఒక్కరికి కూడా ఎంతమందికి ప్రభుత్వం ఎగ్గొట్టింది. మేము ఏదైతే హామీ ఇచ్చినటువంటి ప్రకారం ఇద్దరు ఉంటే ఎంతమందికి, ముగ్గురికి ఇస్తే ఎంతమందికి, ఎంతమంది పిల్లలకి ఇస్తే ఎంత మనం బడ్జెట్లో మరి పెట్టాలి, ఇటువంటి వాటన్నిటినీ కూడా మేము ఇంకా విధి విధానాలు ఇవన్నీ కూడా ఆలోచన చేసి ఈ తల్లికి వందనం ఎప్పటి నుంచి ప్రారంభించాలి అనే దాని మీద ఇంకా మేము ఆలోచన చేస్తూ ఉంటే మరి ఈలోపుగానే తల్లికి వందనం మంగళం పాడినట్లుగా మరి వీళ్ళు విష ప్రచారానికి పూనుకోవడం అంటే చాలా చాలా సిగ్గుచేటు. ఎందుకు సిగ్గుచేటు అంటున్నానంటే తల్లికి వందనం గురించి ఈ వైఎస్ఆర్సీపీ నాయకులకు మాట్లాడేటువంటి అర్హత లేదు అని ఎందుకు చెప్తున్నానంటే, ఆ రోజు ఏదైతే అమ్మ ఒడి గురించి ఆ రోజు ఎన్నికలకు ముందు ఇంటింటికి ప్రచారం చేసినప్పుడు ఆ రోజు చాలా క్లియర్గా మీ ఇంట్లో ఎంతమంది పిల్లలుంటే అందరికీ కూడా అమ్మఒడి ఇస్తాము, ఇద్దరు పిల్లలుంటే ముప్పై వేల రూపాయలు ఇస్తాము. ఆల్రెడీ ఇప్పుడే మీకు ఈ ప్రెస్ మీట్ అయిన వెంటనే ఆ వీడియో కూడా స్వయంగా ఆ రోజునటువంటి ముఖ్యమంత్రి మరి జగన్మోహన్ రెడ్డి సతీమణి భారతీరెడ్డి గారు ఇంటింటికి వెళ్ళి ఇద్దరు పిల్లలకి ముప్పై వేల రూపాయలు ఇస్తామని ఎట్లా ప్రచారం చేసిందో చేశారో ఆ వీడియో కూడా మీకు ఇప్పుడే మరి చూపించడం జరుగుతుంది. దీని తర్వాత ఈ రకంగా మీరు ఇద్దరు పిల్లలుంటే ముప్పై వేల రూపాయలు ఇస్తామని ఆ రోజు చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత మరి మాట తప్పి మడమ తిప్పి ఆ రోజు ఇద్దరికీ మేనమామగా ఉంటానని చెప్పి మరి ఒక్కరికే మీరు మేనమామగా ఉండి ఆ యొక్క పసి పిల్లలను కూడా మరి వాళ్ళ తల్లులను కూడా మోసం చేసినటువంటి చరిత్ర మీది కాదా అని చెప్పి నేను అడుగుతూ ఉన్నా. అదేవిధంగా ఆ రోజు మీరు రెండు వేల పంతొమ్మిదిలో మే నెలలో అధికారం చేపట్టిన తర్వాత మీరేదైతే మీ ఎన్నికల హామీ ఏదైతే అమ్మఒడి ఉందో దాన్ని మరి ఒకరికే ఎగ్గొట్టినటువంటి ఇచ్చి మరొకరికి ఎగ్గొట్టినటువంటి ఆ అమ్మఒడి సైతం ఎప్పుడు అమలు చేశారు మీరు?
రెండు వేల ఇరవైలో. రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చి ఆ మోసం దగా చేసిన చేసి ఒక్కరికి ఇస్తానన్న అమ్మఒడి కూడా రెండు వేల ఇరవై వరకు కూడా మీరు ఆ పథకాన్ని అమలు చేయనిటువంటి మీరు ముప్పై రోజులు కూడా మేము అధికారం రాకుండానే మరి మమ్మల్ని ప్రశ్నించేటువంటి అధికారం మీకు ఎక్కడుందని చెప్పి వైసీపీ నాయకుల్ని ప్రశ్నిస్తూ ఉన్నా. ఏదైతే ఆ రోజు అమ్మఒడి మోసం దగాతో పదిహేను వేల రూపాయలు అన్నారు, తర్వాత దాన్ని పద్నాలుగు వేల రూపాయలు అన్నారు, తర్వాత మళ్ళీ మీరు పదమూడు వేల రూపాయలు ఇచ్చారు. ఆఖరికి మొన్న ఎన్నికల ముందు చూస్తే చాలామంది తల్లుల అకౌంట్లకి ఆ పదిహేను వేలు లేదు, పద్నాలుగు వేలు లేదు, పదమూడు వేలు లేదు, కొంతమందికి అయితే తొమ్మిది వేలు, ఏడు వేలు, అది కూడా రెండు మూడు విడతలుగా అందినటువంటి పరిస్థితి, దుస్థితి మొన్న ఎన్నికల ముందు కూడా ఆ తల్లులందరూ కూడా మాతో చెప్పినటువంటి పరిస్థితి. అంటే మీరు ముప్పై వేల రూపాయలు ఇస్తారని మాట తప్పారు, కనీసం ఒక్కరికి ఇస్తారన్న ఆ పదిహేను వేల రూపాయలు కూడా ఇవ్వలేకుండా దాన్ని పద్నాలుగు, పదమూడు, తొమ్మిదికి మరి మోసం దగా చేసినటువంటి మీరు తల్లికి వందనం గురించి మాట్లాడేటువంటి అర్హత మీకు ఎక్కడుంది? అదే ఈరోజు ప్రశ్నిస్తూ ఉన్నా. అంతేకాదు, పోయినా ఆ మోసం దగా చేసినటువంటి ఆ పదమూడు వేలైనా ఆ తొమ్మిది వేలైనా ఐదు సంవత్సరాలు మీరు ఇచ్చారు అధికారంలో ఉన్నప్పుడు, మళ్ళీ ఒక సంవత్సరం అమ్మ ఒడిని ఎగ్గొట్టారు. ఇన్ని వాస్తవాలు కళ్ళకు కనిపిస్తూ ఉంటే మరి ఈవేళ సిగ్గు లేకుండా తల్లికి వందనం గురించి మీరు ఎట్లా మాట్లాడగలుగుతారు? అందుకే నేను మళ్ళీ మళ్ళీ చెప్తూ ఉన్నాం, మీ మాదిరిగా ఇట్లాంటి ఎగ్గొట్టడాలు లేకుండా, మీ మాదిరిగా ఎటువంటి కోతలు లేకుండా అక్షరాల ఏదైతే మాట ఇచ్చామో ఆ మాట ప్రకారం ప్రతి విద్యార్థికి కూడా పదిహేను వేల రూపాయలు, ఎంతమంది పిల్లలుంటే అంతమందికి కూడా ఆ పదిహేను వేల రూపాయలు ఇచ్చేటువంటి విధంగా తొందరలోనే విధి విధానాలన్నీ కూడా చర్చించి ఆ యొక్క తల్లికి వందనం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక పండుగ మాదిరిగా ప్రారంభిస్తామని చెప్పి మీ ద్వారా అందరికీ కూడా తెలియజేసుకుంటూ ఉన్నా. ఎందుకు ఈ మాట చెప్పుకోగలుగుతున్నామనంటే, మాట ఇస్తే ఆ మాటను నిలబెట్టుకునేటువంటి ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం. మాట ఇస్తే మడమ తిప్పేటువంటి వ్యక్తి ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. ఎందుకు ఈ మాట చెప్పగలుగుతున్నానంటే, ఏదైతే మొన్ననే మీరు చూశారు, అధికారంలోకి వచ్చిన వెంటనే ఏదైతే పింఛను మూడు వేల రూపాయలు పింఛని నాలుగు వేల రూపాయలు పెంచుతామని ఆ రోజు మాట ఇచ్చి ఆ మూడు వేల రూపాయలని నాలుగు వేల రూపాయలు పెంచడానికి మేము తీసుకున్నది ఐదు రోజుల సమయం. మళ్ళీ ఆ మరి మీరు ఆ రోజు రెండు వేల పంతొమ్మిదిలో రెండు వేల రూపాయలు పెంచింది మూడు వేల రూపాయలు పెంచుతామని చెప్పి ఐదు సంవత్సరాల సమయం తీసుకున్నారు మీరు. రెండు వందల యాభై రెండు వందల యాభై రెండు వందల యాభై కాడికి ఐదు సంవత్సరాలు తీసుకున్నారు ఒక్క వెయ్యి రూపాయలు పెంచడానికి. కానీ అదే మేము ఆ వెయ్యి రూపాయలు పెంచడానికి ఐదు రోజుల సమయం కూడా మేము తీసుకోవాలా.
అంతేకాదు, ఏదైతే అన్న మాట ప్రకారం మూడు వేలు నాలుగు వేలు పెంచివ్వడమే కాదు, ఏదైతే మాట ఇచ్చామో ఏప్రిల్ మే జూన్ మూడు నెలలది కూడా మూడు వేలు రూపాయలు కలిపి ఏడు వేలు ఇస్తామన్నామో ఆ మాటను నిలబెట్టుకుని జూలై ఒకటవ తేదీన ఏడు వేల రూపాయలు ఇంటి దగ్గర అందజేశాం, గడప దగ్గర అందజేశాం. అదేవిధంగా ఏదైతే మూడు వేల రూపాయల దివ్యాంగుల పింఛన్ని ఆరు వేల రూపాయలకు పెంచుతామన్నాం, అన్న మాట ప్రకారం వాళ్ళ గడప దగ్గరికి వెళ్ళి ఆరు వేల రూపాయలు దివ్యాంగుల పింఛను ఆ రోజు మేము అందించినటువంటి పరిస్థితి. అదేవిధంగా ఏదవుతాయి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి డిఎస్సి అన్నాడు, మెగా డిఎస్సి అన్నాడు. ఐదు సంవత్సరాల పాలనలో డిఎస్సిని గాలికి వదిలేసినటువంటి మీరు మీ మాదిరిగా కాకుండా అన్న మాట ప్రకారం అధికారంలోకి వచ్చిన తర్వాత మొట్టమొదటి సంతకం ఏదైతే డిఎస్సి మీద పెట్టి మరి ఏదైతే సంతకం పెట్టిన ఐదో రోజుల్లోనే జీవో ఇచ్చి ఈవేళ ఆ డిఎస్సి మరి పదహారు వేల పోస్టుల్ని ఈవేళ భర్తీ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఏదైతే ప్రభుత్వ ఆస్తులన్నీ కూడా మీరు కొల్లగొట్టేసి మళ్ళీ ఇంకొకసారి అధికారంలోకి వస్తే ప్రైవేట్ ఆస్తులు కూడా కొల్లగొట్టాలనేటువంటి మీ ఆలోచనలో భాగంగా ఏదైతే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఏదైతే మీరు తీసుకొచ్చారో అధికారంలోకి వచ్చిన తర్వాత దాన్ని రద్దు చేస్తామన్నాం. అన్న మాట ప్రకారం ఆ యొక్క ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని రద్దు చేసి మాట నిలబెట్టుకున్నాం. ఏదైతే ఇసుకను కూడా మీరు అక్రమంగా దగ్గర దగ్గర నలభై వేలు కోట్ల రూపాయలు ఐదు సంవత్సరాల్లో ఇసుకను ఏదైతే దోపిడీ చేశారో, లూటీ చేశారో దాన్ని అధికారంలోకి వచ్చాక ఉచిత ఇసుక ఇస్తామని ఆ రోజు చెప్పాం. అన్న మాట నిలబెట్టుకుని ఈరోజు ఉచిత ఇసుక అందజేస్తూ ఉన్నాం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. అదేవిధంగా ఏదైతే ఐదు రూపాయలకి పట్టెడు అన్నం పెట్టేటువంటి అన్నా క్యాంటీన్, ఎందుకంటే ఆ రోజు ఏదైతే భవన కార్మికులు కానీ ఆటో కార్మికులు కానీ ఏదైతే గ్రామాల నుండి పరిసర ప్రాంతాల నుంచి పట్టణాలకు వచ్చేటువంటి ఎవరైతే పేద బడుగు బలహీన వర్గాలు ఉంటారో వాళ్ళ కడుపు నింపడానికి హోటల్స్కి పోయి వంద నూట యాభై రెండు వందలు పెట్టి భోజనం చేయలేరనే ఉద్దేశంతో ఐదు రూపాయలకి ఉదయం టిఫిను, ఐదు రూపాయలకి మధ్యాహ్నం భోజనం, ఐదు రూపాయలకి సాయంత్రం భోజనం, పదిహేను రూపాయలు పెడితే రోజంతా కూడా పొట్ట నింపేటువంటి అన్నా క్యాంటీన్లు ఏవైతే ఉన్నాయో అవి మీరు నిర్దాక్షిణ్యంగా రద్దు చేసి పేదల మీద మీరు కక్ష తీర్చుకుంటే ఇచ్చినటువంటి మాటకు కట్టుబడి రేపు ఆగస్టు పదిహేనవ తేదీ నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నూట ఎనభై మూడు అన్నా క్యాంటీన్లు ప్రారంభిస్తూ ఉన్నాం. అంటే మీరు ఈవేళ పద్నాలుగు లక్షల కోట్ల అప్పు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మీద పెట్టినప్పటికీ, ఖజానాన్ని మొత్తం ఊడ్చేసి ఖాళీగా ఉంచినప్పటికీ, ఏదైతే కలెక్టర్ ఆఫీసుల దగ్గర నుంచి విలువైనటువంటి భూములన్నింటినీ కూడా భవిష్యత్తు తరాల వారికి లేకుండా తాకట్టులు పెట్టుకున్నప్పటికీ ఇచ్చినటువంటి హామీలను ఒక్కొక్కటి నెరవేర్చుకుంటూ ఈవేళ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు అహర్నిశలు ఈ రాష్ట్రం కోసం, ఈ రాష్ట్ర ప్రజల కోసం శ్రమించి పనిచేస్తూ ఉంటే మీరు ఓర్వలేక ఇటువంటి విష ప్రచారానికి నోచుకుంటే ఇవాళ ఒక్కడే చెప్తూ ఉన్నా, గత ఐదు సంవత్సరాల మీ మోసం దగాకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు మీ యొక్క మూడంకెల్లో ఒక అంకెని లేపేస్తే మొన్న మీకు డబల్ డిజిట్ మాత్రమే రిజల్ట్ వచ్చింది. ఇంకా అదే అసత్యాలు, అదే అబద్ధాలతో మీరు ముందుకెళ్తే మళ్ళీ ఆ డబల్ డిజిట్లోంచి రెండు అంకెల్లో ఇంకొక అంకి పోయి మళ్ళీ సింగిల్ అంకే రేపు నెక్స్ట్ వచ్చే ఎన్నికలకు మిగిలేటువంటి పరిస్థితి. అందుచేత ఏదైతే మీ ఓటమి నుంచి పాఠాలు నేర్చుకుని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు ఇంకా మెరుగైన సంక్షేమ అభివృద్ధి చెందడానికి సూచనలు ఇవ్వాలి తప్ప ఇటువంటి అసత్యమైన అబద్ధమైనటువంటి ప్రచారం మళ్ళీ కొనసాగిస్తే ఈవేళ ప్రజలందరిలోనూ కూడా ఒక్కటే ఆలోచన ఉంది, ఇటువంటి విధ్వంసం జగన్మోహన్ రెడ్డి రాజకీయాల్లోకి ప్రజాస్వామ్యంలో ఉండడానికి అర్హుడు కాదు, ఇతను అనర్హుడు అనేటువంటి అభిప్రాయం ఇప్పటికే ప్రజల్లో బలంగా ఉంది. ఇదే అసత్యాలు, ఇదే అబద్ధాలతో మీరు ఇదే ప్రచారం కొనసాగిస్తే రేపు రాజకీయాల నుండి, ప్రజాస్వామ్యం నుండి శాశ్వతంగా ఈ జగన్మోహన్ రెడ్డిని ప్రజలే దూరం చేస్తారనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరొక్కసారి చెప్తూ ఉన్నాం, ఏదైతే తల్లికి వందనంకు సంబంధించి తొందరలోనే విధి విధానాలన్నీ కూడా రూపకల్పన చేసుకుని ఏ మాదిరిగా అయితే మొన్న జూలై ఒకటిన పెన్షన్ల పండుగ ఏదైతే నిర్వహించామో, ఏ మాదిరిగా అయితే మరి అన్నా క్యాంటీన్లు ఏదైతే ఆగస్టు పదిహేను ఒక పండుగలాగా ప్రారంభిస్తామో, ఏ మాదిరిగా అయితే ఉచిత ఇసుక ప్రజల ఇచ్చి ఆనందం చూసామో, ఏదైతే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేసి ఆస్తులు కాపాడామో, అదేవిధంగా మరి ఏదైతే డిఎస్సి ఇచ్చి యువత మరి డ్రగ్స్ గంజాయి పాట పట్టకుండా వాళ్ళకి ఉద్యోగ ఉపాధి కల్పన చేశామో, ఆ మాదిరిగానే అన్న మాట ప్రకారం తల్లికి వందనం కూడా ఒక పండుగ వాతావరణంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇచ్చినటువంటి మాటకు కట్టుబడి అమలు చేస్తాము. ఇచ్చినటువంటి ప్రతి హామీని ఈవేళ నిలబెట్టుకుని ప్రజల ఆశీస్సులు మేము పొందుతాము. మీకు మాదిరిగా మోసాలు దగాలతో మా పాలన ఉండదు, మీ మాదిరిగా కోతలు రద్దులతో మా పాలన ఉండదు అనే విషయాన్ని మరొక్కసారి మీ ద్వారా అందరికి కూడా తెలియజేసుకుంటూ ఉన్నాం. Thank you.